పెన్షన్ల పంపిణీపై జగన్ ప్రభుత్వం పన్నిన పన్నాగం వల్ల వృద్ధులు, వికలాంగులు తీవ్ర కష్టాలు పడుతున్నారు. మండుటెండలో బ్యాంకుల వద్ద పడిగాపులు కాస్తున్నారు. పదుల కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యాంకులకు వచ్చిన వృద్ధులు, వికలాంగుల్లో చాలా మందికి తమ ఖాతాలో పింఛన్ డబ్బు జమ కాకపోవడంతో లబోదిబోమంటున్నారు. అనేక మందికి ఈకేవైసీ అప్డేట్ కాలేదంటూ వెనక్కు పంపుతుండటంతో వారంతా వాపోతున్నారు. ఇంటింటికి పింఛన్ పంపిణీ చేసేందుకు సరిపడా సిబ్బంది, అధికార యంత్రాంగం ఉండి కూడా దురుద్దేశపూర్వకంగా సీఎస్ జవహర్ రెడ్డి, ఇతర ఉన్నతాధికారులు జనం ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పింఛనుదారులను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేందుకు అవకాశముందో సీఎం జగన్ అన్ని కుయుక్తులు పన్నుతూనే ఉన్నారు. మండుటెండల్లో వృద్ధుల్ని ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఇంటింటికి పింఛన్ల పంపిణీ ఎంతో సులువైనా కావాలనే పక్కన పెట్టారు. గత నెల సచివాలయాల దగ్గర పంపిణీ చేయగా రెండు రోజుల్లోనే పూర్తయింది. ఈసారి బ్యాంకుల్లో జమ చేసి మరిన్ని కష్టాలు తెచ్చిపెట్టారు. విపక్షాలే లక్ష్యంగా ప్రభుత్వం పన్నిన కుట్ర కారణంగా అవ్వాతాతల అవస్థలు అన్నీ ఇన్ని కావు. పింఛన్ కోసం బ్యాంకుల వద్ద పండుటాకులు క్యూ లైన్లలో గంటల తరబడి నిలబడాల్సి వస్తోంది. పింఛన్ల పంపిణీపై విపక్షాలే లక్ష్యంగా ప్రభుత్వం పట్టిన మంకుపట్టు వల్ల కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలోని పన్నెండు గ్రామాలకు చెందిన వందలాది మంది లబ్ధిదారులు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యాంకులకు చేరుకునేందుకు మండుటెండలో అవస్థలు పడ్డారు. ప్రభుత్వం ఒకటో తేదీనే బ్యాంకులో వేశామని చెప్పినా చాలా మందికి జమ కాకపోవడంతో తీవ్ర ఆందోళనలో ఉన్నారు. బ్యాంకు సహాయ కేంద్రాల వద్ద డబ్బు జమ అయ్యిందో లేదో తెలుసుకునేందుకు పడిగాపులు పడుతున్నారు. సిబ్బంది, యంత్రాంగం ఉండి కూడా బ్యాంకుల చుట్టూ తిప్పడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొందరికి బ్యాంకు ఖాతా లేకపోయినా డబ్బు జమ అయిందని చూపారు. కొందరి ఒకే అకౌంట్ ఉన్నా అందులోనూ పింఛన్ జమ కాలేదు. వారంతా పింఛన్ వస్తుందా రాదా అన్న ఆందోళనలో బ్యాంకు సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు.
అకౌంట్లో డబ్బులు రాలేదు.
ఉమ్.
అదండి.
ఎలా తెలిసింది మరి మీకు?
మరి నేను ఏటీఎంలో తీసాను.
ఉమ్.
ఏటీఎంలో చూసుకుంటాం కదా, పన్నీళ్ళు అన్నీ తెచ్చిపోతా కదా.
ఉమ్.
ఒకవేళ పడితే బ్యాంకులో ఇప్పుడు వెళ్ళి డబ్బులు తెచ్చుకుందాం వెళ్ళాను.
మీకు ఇంకా డబ్బులు పడలేదా? చూసుకున్నారా? ఏమొచ్చావు ఇక్కడికి?
పెన్షన్కి
ఏమే ఇంటికి ఇవ్వలేదా? ఆ.
ఇవ్వనేదో సచివాలయంకి వెళ్ళినా ఇక్కడ కాదు మీరు బయటికి వెళ్ళాలని చెప్పాడు.
ఆ.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు, పాచిపెంట, మక్కువ మండలాల్లో ఎనభై ఏళ్ల వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నడవలేని పరిస్థితిలో దేవుడే దిక్కని బ్యాంకు దగ్గరకు వచ్చి పడిగాపులు కాస్తున్నారు. గిద్దలూరులో పెన్షన్ల కోసం బ్యాంకుల వద్దకు వెళ్లిన లబ్ధిదారులకు ఆధార్ లింకు కాలేదని, కేవైసీ వెరిఫికేషన్ జరగలేదని చెబుతూ వెనక్కి పంపుతున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వృద్ధులు ఎండకు తట్టుకోలేక మళ్లీ రాలేక లబోదిబోమంటున్నారు. ప్రభుత్వం సరైన చర్యలు చేపట్టినట్లయితే ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యే ఎదురయ్యేవి కాదని వాపోతున్నారు.
ఉమ్, ఏ ఊరు మీది?
ఏలు పడలేదు, మళ్ళీ రమ్మన్నారు.
ఏ ఊరు మీది?
తిరుమల అయితే గిద్దలూరు ఉండ.
ఆహా, మళ్ళీ రమ్మంటుండరా? ఇప్పుడు పెన్షన్ ఇవ్వడం లేదా?
ఇయ్యాల ఏలు పడలేదని.
ఆ, ఆ.
ఇంత బాధలు పెడుతున్నారు సార్. మనం నిలబడి జనాలు అల్లాడిపిస్తున్నారు. సచివాలయం వాడు అడిగితేమో బ్యాంకుకి పోమన్నారు. ఈ విధంగా మాకు అల్లాడిపిస్తున్నారు సార్. నాకేమో ఎనభై ఏళ్ళు దాటినాయి. ఏ కాళ్ళు వంకరు, చెవులు వంకరు, ఏం చేయాలా సార్?
సచివాలయంలో చూసి నీకు పడలేదమ్మా, బ్యాంక్కి పో బ్యాంక్కి పోండి అంటుంటారు. అందరికీ బ్యాంక్కి పోండి అంటుంటారు. మరి పడ్డాయో లేవు నాకేమో తెలియదు కదా సార్.
కాసిన ఎండకి ఇంకే తెలియదు అయిపోయినావు. ఈ ఎండకు రావాలంటే
పోతారు, వాళ్ళకేం చచ్చిపోతే తొందరగా ఎప్పుడు పోతారా, ఎప్పుడు పోతాయి అనుకుంటున్నారు.
అల్లాడి సత్తుంటేను ఒక దిక్కు చెప్పటం లే. ఒకసారి సచివాలయమని, ఒకసారి ఆడని, ఒకసారి ఈడని. అప్పుడు ఆ పంచాయతీ ఆఫీసులోనే మేలు అనిపించింది. నీ దిక్కులు తిప్పుతుంటే మాకు ఎంత బాధ ఉంటుంది.
నంద్యాలలో బ్యాంకుల వద్ద పింఛన్ల కోసం బారులు తీరారు. పండు ముదుసలు క్యూ లైన్లో నిలబడలేక వెనుతిరిగి వెళ్లిపోతున్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో సామాజిక పింఛన్ల కోసం వృద్ధులు, మహిళలు బ్యాంకుల వద్ద కష్టాలు పడుతున్నారు. ఉదయం చాలా మంది పింఛన్దారులు సచివాలయాల వద్దకు వెళ్లగా బ్యాంకు ఖాతాలో పింఛన్ జమ అయ్యిందని అక్కడికే వెళ్లాలని సూచించారు. తమకు బ్యాంకు ఖాతానే లేదని చాలా మంది వృద్ధులు వాపోతున్నారు. బ్యాంకులకు వెళ్లగా అక్కడ కొంతమంది ఖాతాలో జమ కాగా మరికొంతమంది పింఛన్దారులకు ఈకేవైసీ చేయించుకోవాలని వెనక్కి పంపుతున్నారు. ఈకేవైసీ చేయించడానికి వృద్ధులు ఎండలో కష్టాలు పడాల్సి వస్తోంది.
ఏం చేస్తారు? అది మనం చెప్తా ఉన్నాం కదా, నా బ్యాగ్ ఉంటే అబ్బా పడతాయి కదా అని పోవచ్చు. నాకు ఎప్పటికీ ఇన్నే ఇచ్చేది, నెల నెల ఇన్నే.
అకౌంట్ లేదా దీంట్లోనే మీరు బ్యాంకుకు వెళ్ళాలంటున్నారు. లేదు సార్, ఎప్పుడో చేసింది తింటారు సార్. అవి ఏ కాలంలో అవి అక్కడ బ్యాంక్ అకౌంట్ చేసింది. మాది ఊరు కాదు సార్, మేము వచ్చి ఇక్కడ చాలా ఏండ్లాయా.
మున్సిపల్ ఆఫీస్ అంటారు, పంచాయతీ ఆఫీస్ అంటారు. అక్కడ పోతే ఆయన ఆయన దిక్కులు తిప్పలు పోతుంది, ఆడని పోవాలా? ఇది నంబర్ లేదంటారు. వీళ్ళు ఏమన్నారు, పంచాయతీ వాళ్ళే వచ్చి ఇంటికాడికి ఇస్తా అని చెప్పినారు. వాళ్ళు వాళ్ళు వీళ్ళే ఎక్కడని మేము ఇక్కడ ఇట్లా ఇట్లా వాళ్ళని తీసుకొని ఎక్కడ మేము తిప్పేది?
సచివాలయం పోతే బ్యాంకు పోండి, బ్యాంకు పోతే ఆ పేపర్ తీసిరా ఈ పేపర్ తీసిరా ఆటికి పో ఈటికి పో తిప్పి తిప్పి చంపుతున్నారే కానీ మాకేమో ఇంటికి ఈ ఉంది తీసుకోవడానికి పుణ్యాతకులు లేరే. మరి మాకైతే ఏం కావాలి ఇప్పుడు? ఏడ సార్ ఈ ఎండకు తిరిగేది ఏం మేము? మరి ఎటువంటి పరిస్థితులు పెడితే మాకైతే ఏమి?
పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం చేపట్టిన చర్యలు వృద్ధుల పాలిట ప్రాణ సంకటంగా మారింది. పెనంలోంచి పొయ్యిలో పడ్డట్టు గ్రామ సచివాలయాల వద్ద నుంచి ఏకంగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యాంకుల వద్దకు పరుగులు తీయాల్సి వస్తోంది. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట బ్యాంకులు లబ్ధిదారులతో కిటకిటలాడుతున్నాయి. బ్యాంకుల్లో తీవ్ర రద్దీ నెలకొంది. మరోవైపు ఆధార్ అనుసంధానం కాకపోవడంతో అవస్థలు పడుతున్నారు.
ఏ ఫ్యాన్సా? ఏ ఊరమ్మా? కాదు కాదు.
ఎన్టీఆర్ పల్నాడు జిల్లాలో బ్యాంకుల వద్ద వృద్ధులు, వికలాంగుల అవస్థలు పడుతున్నారు. కనీస ఏర్పాట్లు లేకపోవడంతో నగదు తీసుకునేందుకు వచ్చిన పింఛన్దారులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. కృష్ణా జిల్లా మోపిదేవిలో కుర్చీలు లేక, తాగేందుకు నీళ్లు లేక, క్యూ లైన్లలో నిలబడలేక వృద్ధులు నీరసించిపోయారు. ఇరవై వేల లోపు విత్ డ్రాయల్ అయితే బ్యాంకులో ఇవ్వబోమని కొన్ని ఎస్బీఐ బ్యాంకుల్లో తిప్పి పంపుతున్నారు. బిజినెస్ కరస్పాండెంట్ పాయింట్ వద్దకు వెళ్లాలని సూచిస్తున్నారని వృద్ధులు వాపోతున్నారు.